మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అనుమతులు తీసుకోకుండా గాజువాకలో భవనాన్ని నిర్మించారని జనసేన నాయకుడు పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. అమర్నాథ్పై ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అధికారులకు ఫిర్యాదు చేశారు. పార్టీ కార్యాలయానికి సొంత భవనాల నిర్మాణాలకు నిబంధనలు పాటించకుండా వైకాపా నాయకులు ఇష్టం వచ్చినట్లు వ్యవహరించారని మూర్తి యాదవ్ మండిపడ్డారు. అక్రమ కట్టడాలపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
గుడివాడ అమర్ పేరుతో అక్రమ నిర్మాణం చేపట్టాడు. 19 ఫిబ్రవరి 2021లో గుడివాడ అమర్ పేరుతో దరఖాస్తు చేసుకున్నటువంటి 400 గజాల స్థలానికి చట్టివానిపాలెంలో జీవీఎంసీ వార్డు నంబర్ 70లో హైవే మీద ప్రధాన రహదారి మీద ఉన్నటువంటి ఈ అక్రమ నిర్మాణానికి కేవలం దరఖాస్తు ఫీజు 10,000 రూపాయలు మాత్రమే చెల్లించి ఇప్పటికీ కూడా 1236 రోజులు అవుతోంది దరఖాస్తు పెట్టి. ప్లాన్ ప్రొసీడింగ్స్ లేవు, ప్లాన్ అప్రూవల్ లేదు. మహావిశాఖ నగరపాలక సంస్థకి చెల్లించాల్సినటువంటి బిల్డింగ్ రుసుములు గాని, పాటించాల్సినటువంటి నిర్మాణ అనుమతులు గాని ఎటువంటివి పొందకుండా అక్రమ నిర్మాణం చేపట్టాడని చెప్పి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు పెట్టినటువంటి ప్రజా సమస్యలు పరిష్కరించే వేదిక ఏదైతే వాళ్ళు పెట్టారో అధికారులతో, దాంట్లో ఫిర్యాదు చేయడం జరిగింది. 5 అంతస్తుల భవనం హైవే మీద బరి తెగిచ్చి అక్రమ నిర్మాణం చేపడితే సామాన్యుడికి ఒక న్యాయం, ఇవాళ వైసీపీ మాజీ మంత్రికి ఒక న్యాయం అని చెప్పి ఇవాళ జీవీఎంసీ కమిషనర్ సాయికాంత్ వర్మ గారిని అడగడం జరిగింది. ఖచ్చితంగా వెంటనే ఈ అక్రమ నిర్మాణం పైన చర్యలు తీసుకోవాలి. ఈ అక్రమ నిర్మాణానికి విద్యుత్ కనెక్షన్ ఇచ్చినటువంటి విద్యుత్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి.